నాలుగు రాష్ట్రాల్లో రాజ్యసభ సభ్యులను ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం. రాజస్థాన్ నుంచి sonia gandhi, బీహార్ నుంచి అఖిలేష్ ప్రసాద్ సింగ్, హిమాచల్ ప్రదేశ్ నుంచి అభిషేక్ మను సింఘ్వి, మహారాష్ట్ర నుంచి చంద్రకాంత్ అండోరే అభ్యర్థులుగా ఉన్నారు. ఈ మేరకు ఏఐసీసీ ట్వీట్ చేసింది. రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు కాంగ్రెస్ అగ్రనాయకురాలు sonia gandhi రాజస్థాన్లోని జైపూర్కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్లో సోనియాకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. కాసేపట్లో ఆమె నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఇక పూర్తి సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ నరేష్ అందిస్తారు. నరేష్,
నాలుగు రాజ్యసభ స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించింది. అయితే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత sonia gandhi తెలంగాణ నుంచి పోటీ చేయాలి అని తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఒక తీర్మానం చేశారు. ఏఐసీసీ పెద్దలకు కూడా పంపించారు. తెలంగాణలో మొత్తము 3 రాజ్యసభ స్థానాలకు ఖాళీలు ఏర్పడ్డాయి. అందులో 2 స్థానాలు కాంగ్రెస్ కు దక్కుతాయి. అందులో ఆ 2 స్థానాల్లోని ఒక స్థానం నుంచి sonia gandhi పోటీ చేయాలి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన రాష్ట్ర ప్రదాతగా sonia gandhiకి రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉంటే బాగుంటుంది అన్న ఒక ఆకాంక్షను, కోరికను తెలంగాణ కాంగ్రెస్ నేతలు కోరారు. అయితే sonia gandhi రాజస్థాన్ నుంచి రాజ్యసభ బరిలో నిలవాలి అని చెప్పి ఏఐసిసి పెద్దలు నిర్ణయించారు. అందులో భాగంగా sonia gandhi అభ్యర్థిత్వాన్ని రాజ్యసభ సంబంధించి రాజస్థాన్ నుంచి sonia gandhi రాజ్యసభ బరిలో నిలిచేందుకు ఆమెను అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా sonia gandhi రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికవుతున్నారు. ఈ నేపథ్యంలో నామినేషన్ దాఖలు చేసేందుకు ఆమె రాజస్థాన్ రాజధాని జైపూర్ కు చేరుకున్నారు. మరొక 3 స్థానాలను సైతం కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అందులో భాగంగా supreme court senior advocate, Congress party జాతీయ నేత అభిషేక్ మను సింఘ్వి గతంలో కూడా ఆయన రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. ఆయనను హిమాచల్ ప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించాలి అని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అభిషేక్ మను సింఘ్వి పేరును హిమాచల్ ప్రదేశ్ నుంచి రాజ్యసభ కోసం కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. ఇక బీహార్ మాజీ మంత్రి అఖిలేష్ ప్రసాద్ సింగ్ బీహార్ నుంచి, మహారాష్ట్ర నుంచి చంద్రకాంత్ అండోరే ఈ ఇద్దరు నాయకులను కూడా కాంగ్రెస్ పార్టీ పేర్లు ఖరారు చేసింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణకు సంబంధించి 2 స్థానాలకు సంబంధించి ఇక అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ఖరారు చేయలేదు. అయితే అజయ్ మాకన్ ఢిల్లీ పిసిసి మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం కోశాధికారిగా వ్యవహరిస్తున్న అజయ్ మాకన్ ను తెలంగాణ నుంచి రాజ్యసభ బరిలో నిలపాలి అని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఆయన పేరును మరికొద్దిసేపట్లో ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన తెలంగాణ నుంచి మరొక స్థానంలో అభ్యర్థిని నిలపాల్సి ఉంటుంది కాబట్టి ఆ స్థానానికి సంబంధించి చాలా మంది సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ప్రముఖంగా చిన్నారెడ్డి పేరు వినిపిస్తుంది. చిన్నారెడ్డి, రేణుకా చౌదరి ఇద్దరిలో ఒకరికి అవకాశం కల్పించే ఛాన్సెస్ ఉన్నాయి. చివరి నిమిషంలో మార్పులు చేర్పులు జరిగితే కనుక సీనియర్ నేత జానారెడ్డి, మాజీ ఎంపీ విహెచ్ పేర్లను సైతం అధిష్టాన పెద్దలు పరిశీలిస్తారు. మొత్తంగా చూస్తే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ 4 రాజ్యసభ స్థానాలకు అభ్యర్థులు ప్రకటించింది. అందులో sonia gandhi పేరు కూడా ఉంది. శ్రీదేవి.
Telangana నుంచి పోటీ చేస్తారని చాలాసార్లు అన్నారు, బట్ ఇప్పుడు రాజస్థాన్ నుంచి కూడా అంటున్నారు. అంటే ఇక్కడ తెలంగాణలో చూసుకుంటే పోటీ ఏ విధంగా ఉండబోతోంది? అండ్ చిన్నారెడ్డి అండ్ రేణుకా చౌదరి కూడా అనుకున్నారు, బట్ రేణుకా చౌదరికి ఎప్పటి నుంచో ఎంపీ పదవి మీదే చాలా ఆశలు పెట్టుకొని కూర్చున్న నేపథ్యంలో రేణుకా చౌదరికి పక్కా అనుకోవచ్చు అది?
రేణుకా చౌదరి ఖమ్మం నుంచి లోక్సభ స్థానాన్ని ఆశిస్తున్నారు. ఎందుకంటే గతంలో 2 సార్లు లోక్సభ ఖమ్మం నుంచి రేణుకా చౌదరి ప్రాతినిధ్యం వహించారు. కేంద్రంలో మంత్రిగా కూడా పనిచేశారు.
Yes,
Sonia, Rahul Gandhi Congress పెద్దలకు కూడా ఆమె పరిచయస్తురాలు. కాంగ్రెస్ పార్టీ కోసం కూడా ఆమె పనిచేశారు. జాతీయ స్థాయిలో ఏఐసీసీ అధికార ప్రతినిధిగా పార్టీ గళాన్ని బలంగా వినిపించారు. అటువంటి రేణుకా చౌదరి ఈసారి మరోసారి లోక్సభ బరిలో నిలవాలి అని భావిస్తున్నారు. అందులో భాగంగా ఖమ్మం స్థానాన్ని, తన సొంత స్థానమైన ఖమ్మంను ఆమె ఆశిస్తున్నారు. కానీ ఖమ్మం టికెట్ కోసం పెద్ద ఎత్తున పోటీ ఉంది. మంత్రి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని కూడా ఈ లోక్సభ స్థానాన్ని ఆశిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రేణుకా చౌదరిని లోక్సభ కాకుండా రాజ్యసభకు పంపించడం ద్వారా ఆ లోక్సభ స్థానాన్ని మరొక అభ్యర్థికి కేటాయించవచ్చనే అంశాన్ని ఏఐసీసీ పెద్దలు పరిశీలిస్తున్నారు. ఇప్పటికైతే రేణుకా చౌదరికి కానీ చిన్నారెడ్డికి కానీ ఏఐసీసీ నుంచి అధికారికంగా ఎటువంటి సమాచారం రాలేదు. రేపటితో నామినేషన్ల ప్రక్రియ ముగుస్తుంది కాబట్టి మీరు నామినేషన్ పత్రాలతో సిద్ధంగా ఉండాలి అన్న సమాచారం కానీ సంకేతం కానీ అటు రేణుకా చౌదరికి లేదు, ఇటు చిన్నారెడ్డికి లేదు. కానీ ఇద్దరు నేతలు ఖచ్చితంగా మాకు, ఎందుకంటే చిన్నారెడ్డి విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఆయనకు మొదట వనపర్తి టికెట్ ప్రకటించారు. కానీ తీరా బీఫామ్ సమయం వచ్చేసరికి బీఫామ్ ను వేరే వారికి కేటాయించారు. చిన్నారెడ్డి తన టికెట్ ను త్యాగం చేశారు కాబట్టి ఆయనకు గతంలో రాజ్యసభ ప్రామిస్ చేశారు. ఈ నేపథ్యంలో తనకే రాజ్యసభ అవకాశం కల్పిస్తారు అన్న నమ్మకంతో చిన్నారెడ్డి ఉన్నారు.
right
మరొక వైపు ఒకవేళ లోక్సభ పోటీ ఇవ్వని పక్షంలో నాకు రాజ్యసభ అన్న ఇవ్వాలి, రాజ్యసభ సీట్ అన్న ఇవ్వాలి అని చెప్పి రేణుకా చౌదరి పట్టుబడుతుంది. ఈ నేపథ్యంలో మరి ఎవరికి టికెట్ ఇస్తారన్నది మాత్రం ఇప్పటికైతే క్లారిటీ లేదు. అటు చిన్నారెడ్డి, ఇటు రేణుకా చౌదరి ఇద్దరు కూడా నామినేషన్లు వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. Sridevi.
right Naresh, thank you.